నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 200 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం స్వాతి వర్ధంతి సందర్భంగా తమ కుటుంబ సభ్యులు జనార్దన్ రెడ్డి, భారతి, సందీప్ కుమార్ రెడ్డి, సుజిత ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. Pinakini Lions Club Meals on Wheels కార్యక్రమంలో భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Seshadri Sudheer, senior Lions సభ్యులు డాక్టర్ శేషు తదితరులు పాల్గొన్నారు.
భారతి కుమార్తె స్వాతి మా కూతురు వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ భోజనం వసతి కల్పిస్తున్నాం.
మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు సార్?
నా కొడుకు సందీప్ కుమార్ రెడ్డి, నా కోడలు సుజిత, మేడం భారతి, నా భార్య.
మా చెల్లెళ్ళైన స్వాతి వర్ధంతి సందర్భంగా ఈ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా జరిపించాము అన్నదాన కార్యక్రమం ఆ రామచంద్ర హాస్పిటల్ కాడ. ప్రతి సంవత్సరం చెయ్యాలని ఇంకా కొంతమంది దాతలు వచ్చి ముందరకు వచ్చి వాళ్ళ ఇది ప్రకారంగా ఖచ్చితంగా 10 మందికి అన్నం పెట్టి మంచి ఇది సంపాదించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ వారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటి కార్యక్రమము జరుపుతున్నందుకు, 10 మందికి భోజన వసతి కల్పిస్తున్నందుకు. ఈరోజు భోజనం 10 మందికి భోజనం పెట్టడం కన్నా ఇట్లాంటి కార్యక్రమాలు జరిపించే వాళ్ళు ముందుకు వచ్చి జరిపిస్తుంటే 10 మంది వచ్చి చేసేదానికి అవకాశం ఉంది.
అన్న వితరణ కార్యక్రమంలో ఈ రోజు మీరు ఇక్కడ ఎంతమందికి ఏర్పాటు చేశారు?
లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో 200 మంది వరకు చెప్పారు. ఆ విధంగానే జరిగింది.
మీ పేరండి?
నా పేరు సందీప్ కుమార్ రెడ్డి.
Thank you.
నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club president MJF Lion Seshadri Sudheer, secretary MJF Lion Menta Sarath, treasurer MJF Lion HM. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటే నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆహారాన్ని వృధా చేయరాదు అంటూ ఈరోజు మన రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్ వద్ద కీర్తిశేషులు స్వాతి గారి తండ్రి గారు జనార్దన్ రెడ్డి గారు, అలాగే భారతిరెడ్డి గారు, వాళ్ళ అమ్మగారు భారతిరెడ్డి గారు, వారి బ్రదర్ చంద్రకుమార్ రెడ్డి గారు, వీరందరూ కుటుంబ సభ్యులు ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి 100 మంది వరకు ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సీనియర్ లయన్ అయినటువంటి లయన్ డాక్టర్ సురేష్ రెడ్డి గారు హాజరయ్యి విజయవంతం చేయడం జరిగింది. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.